Hello everyone, నా పేరు doctor Tejaswi Bodicherla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి మనం ఈ urine leakage సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయో తెలుసుకుందాం. అందులో మెయిన్గా వచ్చేసి కన్వెన్షనల్ ట్రీట్మెంట్. కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే అలోపతిక్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్. మెయిన్గా ఎవరైనా ఏదైనా సమస్య వస్తేనే మెయిన్గా వెళ్ళేది అలోపతి డాక్టర్ దగ్గరికి. వాళ్ళు ఏం చేస్తారు మెయిన్గా ఈ urine leakage కండిషన్స్లో మెయిన్గా వాళ్ళు యాంటీ కోలినర్జిక్ డ్రగ్స్ అడ్వైస్ చేస్తూ ఉంటారు. ఈ యాంటీ కోలినర్జిక్ డ్రగ్స్ ఏం చేస్తాయి, ఏదైతే సిమ్టమ్స్ ఉంటాయి వాళ్ళకి యూరిన్ లీక్ అవ్వడం, ఇంకా దగ్గినప్పుడు యూరిన్ పాస్ అవ్వడం, తుమ్మినప్పుడు కానీ ట్రావెల్ చేసినప్పుడు కానీ ఇలాంటి కండిషన్స్ లో వాళ్ళకి యూరిన్ అనేది దారలు దారులుగా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇలాంటి కండిషన్స్ వాళ్ళు ట్రీట్ చేయడానికి మెయిన్ గా యాంటీ కోలినర్జిక్ డ్రగ్స్ యూజ్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఇంకా వాళ్ళు బీటా అగోనిస్టిక్స్ యూజ్ చేస్తుంటారు. ఇలా యూజ్ చేయడం వల్ల ఆ యూరినరీ బ్యాగ్ అనేది ఓవర్ గా రియాక్ట్ అవ్వకుండా తక్కువగానే నార్మల్ గా ఫంక్షన్ అయ్యేలా చేస్తుంది. నెక్స్ట్ ఇంకా వాళ్ళు ఆల్ఫా అడ్రినర్జిక్ డ్రగ్స్ కానివ్వండి, ఇలా అన్ని డ్రగ్స్ యూజ్ చేస్తూ ఉంటారు. ఈ డ్రగ్స్ ఏం చేస్తాయి, ఆ బ్లాడర్ ని కంట్రోల్ చేస్తాయి. అంటే ప్రస్తుతానికి ఈ మెడిసిన్స్ యూజ్ చేసినంత వరకు ఆ బ్లాడర్ ని ఆ మెడిసిన్స్ కంట్రోల్ చేసి తీసుకుంటాయి అనమాట. దానివల్ల వాళ్ళకి ఏమవుతుంది, యూరిన్ అనేది బయటికి రాకుండా స్టాప్ చేస్తుంది. బట్ వన్స్ ఈ మెడిసిన్ స్టాప్ చేసిన తర్వాత వాళ్ళకి సేమ్ ప్రాబ్లం మళ్ళీ స్టార్ట్ అవుతూ ఉంటుంది. అంటే మళ్ళీ యూరిన్ పాస్ అవడం, దగ్గినప్పుడు కానీ లేదంటే అర్జెన్సీ అనేది కానీ మళ్ళీ మళ్ళీ యూరిన్ పాస్ అవడం కానీ ఇలాంటివి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి వాళ్ళు ఈ మెడిసిన్ స్టాప్ చేసిన తర్వాత. కొంతమంది ఏం చేస్తారంటే బొటాక్స్ ఇంజెక్షన్స్ యూజ్ చేస్తుంటారు. బొటాక్స్ ఇంజెక్షన్స్ అంటే యూరినరీ బ్యాగ్ కి ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటారు. ఇలా బ్యాగ్ కి ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల ఆ బ్యాగ్ అనేది స్ట్రెంగ్తన్ అవుతుంది. దాంతో పాటు ఆ బ్యాగ్ అనేటిది యూరిన్ లీక్ అవ్వకుండా చేస్తుంది అనమాట. ఇలా లాంగ్ టర్మ్ ఇంజెక్షన్స్ యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే, ఇలా లాంగ్ టర్మ్ ఇంజెక్షన్స్ అవనివ్వండి, ఇలాంటి టాబ్లెట్స్ యూజ్ చేయడం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కామన్ గా ఉంటాయి. వాళ్ళు ఏ విధంగా ఉంటాయి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి, ప్రజెంట్ ఆ సింటమ్స్ తగ్గినా కూడా ఫ్యూచర్ లో వాళ్ళకి చాలా ప్రాబ్లమాటిక్ గా ఉంటుంది. అందులో మెయిన్ గా డ్రై మౌత్ అంటే నోరంతా ఎండుకుపోయినట్టు, విటమిన్ డెఫిషియన్సీస్ రావడం, నెక్స్ట్ ఇంకా డిజీనెస్ అంటే కళ్ళు తిరిగినట్టు అనిపించడం, పడిపోతున్నట్టు అనిపించడం, నీరసంగా అనిపించడం వంటివి కనిపిస్తుంటాయి వాళ్ళు. దాంతో పాటు వారికి బ్లర్డ్ విజన్ ఉంటుంది, అంటే దాంతో పాటు వాళ్ళకి చూపు సరిగ్గా కనిపించకపోవడం ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇలా లాంగ్ టర్మ్ గా యాంటీ కోలినర్జిక్ డ్రగ్స్ అవనివ్వండి, బొటాక్స్ ఇంజెక్షన్స్ అవనివ్వండి, ఇలా ఆల్ఫా అడ్రినర్జిక్ డ్రగ్స్ కానివ్వండి, ఇలా అన్ని డ్రగ్స్ యూజ్ చేసినప్పుడు వాళ్ళలో ఐసైట్ అనేది తక్కువైతూ ఉంటుంది. దాంతోపాటు వాళ్ళకి యాంగ్జైటీ డెవలప్ అవ్వడం, గుండె దడగా అనిపించడం, కొంతమందిలో ఎలా ఉంటుందంటే డిప్రెషన్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మెయిన్గా అలోపతి డ్రగ్స్ యూజ్ చేయడం వల్ల వాళ్ళకి ఇన్సామ్నియా స్టార్ట్ అవుతుంది. ఇన్సామ్నియా అంటే నిద్ర సరిగ్గా పట్టకపోవడం. వాళ్ళలో ఏ విధంగా ఉంటుంది, ఇలా లాంగ్ టర్మ్ గా డ్రగ్స్ యూజ్ చేయడం వల్ల వాళ్ళకి ప్రజెంట్ ఉన్న సింటమ్స్ మాత్రం తగ్గుతాయి. అదేవిధంగా వాళ్ళకి డ్రగ్ డిపెండెన్సీ స్టార్ట్ అవుతుంది, అంటే ఆ మెడిసిన్స్ యూజ్ చేస్తే వాళ్ళకి సరిగ్గా ఉండేలాగా స్టార్ట్ అవుతుంది అనమాట. కాబట్టి ఇలా లాంగ్ టర్మ్ ఈ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కాబట్టి ఆల్టర్నేటివ్ సిస్టమ్ ని చూస్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ ఆల్టర్నేటివ్ సిస్టమ్ లో మెయిన్ గా వచ్చేసి హోమియోపతి అనేది మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. అన్ని సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ కంపేర్ చేసుకుంటే హోమియోపతిక్ మెడిసిన్స్ బెటర్ రిజల్ట్స్ అందిస్తాయి అనమాట. అసలు ఎలా యాక్ట్ చేస్తాయి యూరినరీ లీకేజ్ లో హోమియోపతిక్ మెడిసిన్స్ అంటే, మనం కనుక urine leakage కండిషన్స్ లో హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసినట్లయితే మన పొత్తి కడుపులో మజిల్స్ అనేటివి స్ట్రెంగ్తన్ చేస్తూ అనమాట. అంటే న్యాచురల్ గా నార్మల్గా ముందుగా ఎలా ఉన్నాయో ఆ విధంగా అయ్యేలాగా స్ట్రెంగ్తన్ చేస్తుంది. దాంతోపాటు పెల్విక్ ఫ్లోర్ ఫంక్షన్ని ఇంప్రూవ్ చేస్తుంది. అంటే ఎలాంటి టెన్షన్స్ కానీ స్ట్రెస్ కానీ ఇలాంటి ఉన్నప్పుడు యూరిన్ లీక్ అయ్యే సమస్యను మొత్తం తగ్గిస్తుంది అనమాట. Next regulate nervous system. కొన్ని నర్వస్ యొక్క కారణాల వల్ల కూడా యూరిన్ లీక్ అవుతుంది కాబట్టి బ్రెయిన్ కి నర్వ్ కంట్రోల్ ని ప్రాపర్ గా ఉండేలాగా కూడా హోమియోపతిక్ మెడిసిన్స్ చేస్తుంది అనమాట. ఇది నర్వస్ సిస్టమ్ ని కంట్రోల్ చేయడం వల్ల కూడా బ్లాడర్ ఫంక్షన్ కూడా రెగ్యులేట్ చేస్తుంది. అంటే ప్రాపర్ గా యూరిన్ స్టోర్ చేసుకునేలాగా, యూరిన్ అనేది అనుకున్నప్పుడు మాత్రమే యూరిన్ పాస్ చేసేలాగా, ఇన్వాలంటరీగా లీకేజ్ అనేది స్టాప్ చేస్తుంది. Next balances hormone influences. Main గా ఈ మెనోపాజ్ తర్వాత లేదంటే పిల్లలు పుట్టిన తర్వాత ఎలా ఉంటుందంటే హార్మోన్స్ అనేవి డిస్టర్బ్ అవుతూ ఉంటాయి. ఇలాంటి కండిషన్స్ లో మనం హార్మోనల్ థెరపీ యూస్ చేసామనుకోండి, వాళ్ళకి ఇంకా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి వారిలో మెయిన్ గా హోమియోపతిక్ మందులు మనం యూస్ చేసి వాళ్ళకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్ గానే బాడీ అనేది హార్మోన్స్ ని మళ్ళీ తిరిగి స్టార్ట్ చేసేలాగా చేస్తుంది. కాబట్టి వాళ్ళకి ఈ ఏవైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో యూరిన్ లీక్ అవ్వడం కానివ్వండి, అర్జెన్సీ అవ్వనివ్వండి, బర్నింగ్ అవ్వనివ్వండి, ఇలాంటి అన్ని లక్షణాల నుంచి వాళ్ళు ఉపశమనం పొందగలుగుతారు. నెక్స్ట్ రెడ్యూసెస్ హైపర్ సెన్సిటివిటీ. అంటే యూరినరీ బ్యాగ్ అనేది ఓవర్గా రియాక్ట్ అవ్వకుండా తగ్గిస్తుంది అనమాట. నార్మల్ స్టిమ్యులస్ కి మాత్రమే రియాక్ట్ అయ్యేలా చేస్తుంది. ఇలా లాంగ్ టర్మ్ గా హోమియోపతిక్ మెడిసిన్స్ అనేటివి ఎవరైనా యూజ్ చేయొచ్చు. ప్రెగ్నెంట్ లేడీస్ అవ్వనివ్వండి, పిల్లలు పుట్టిన తర్వాత మెనోపాజ్ స్టేట్లు అంటే పీరియడ్స్ ఆగిపోయిన స్టేట్లు, ఇలా అందరూ ప్రతి ఒక్కరు కూడా ఏజ్ కి సంబంధం లేకుండా హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయొచ్చు. ఇంకా ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ని కాజ్ చేయదు, ఎందుకంటే న్యాచురల్ మెడిసిన్స్ కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కూడా మనం ఈ కండిషన్స్ ని కంట్రోల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ హోమియోపతిక్ మెడిసిన్స్ ఎఫెక్టివ్ గా వర్క్ అవుతాయి. ఎఫెక్టివ్ గా అంటే అన్ని సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ తో కంపేర్ చేసుకుంటే హోమియోపతి అనేది రూట్ కాజ్ నుంచి డిసీజ్ ని కంట్రోల్ చేయడం వల్ల ఆ కండిషన్ మనం మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. అదే విధంగా ఉన్న సిమ్టమ్స్ అనేవి తక్కువ టైంలోనే ఎర్లీగా ఐడెంటిఫై చేసి కరెక్ట్ హోమియోపతిక్ మెడిసిన్స్ తో మనం కంట్రోల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది టైమ్లీగా కూడా యాక్ట్ అవుతుంది. మనం కనుక కరెక్ట్ టైంలో హోమియోపతి యూజ్ చేసినట్టయితే ఈ కండిషన్స్ మనం పూర్తిగా ఉపశమనం పొందగలుగుతాం. కాబట్టి హోమియోపతి మందుల ద్వారా మనం ఈ కండిషన్ ని కంట్రోల్ చేసుకోవచ్చు, ప్రివెంట్ చేసుకోవచ్చు. ఇంకా మళ్ళీ మళ్ళీ రాకుండా ఇంకా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్ మెడిసిన్స్ తోనే కంట్రోల్ చేసుకోవచ్చు. మీరు కనుక urine leakage తో బాధపడుతున్నట్లయితే Fidicus Homeopathy is the best option. Fidicus హోమియోపతిలో doctors అనే వాళ్ళు passion, qualification, knowledge, experience, competence and compassion తో ఉంటారు. అదే విధంగా ఫిడికస్ హోమియోపతిలో టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ని యూజ్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ట్రీట్మెంట్ అనేది ఫాస్ట్ గా ఉంటుంది, ఎఫెక్టివ్ గా కూడా ఉంటుంది. ఫిడికస్ హోమియోపతిలో ట్రీట్మెంట్ ఆప్షన్స్ లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని, లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేయడం జరుగుతుంది. ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని అదే విధంగా లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ ని అందించగలుగుతాం. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు in person consultation. Online consultation లో audio and video call options use చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days లో రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working days లో రీచ్ అవ్వడం జరుగుతాయి. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. మీకు ఫిడికస్ గురించి ఏదైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు మనం ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ urine leakage సంబంధించి, యూరిన్ ఇన్ఫెక్షన్ సంబంధించి, ఇంకా ఫిమేల్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా కూడా ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఎలాంటి దాపరికం లేకుండా పేషెంట్ వాళ్ళ కండిషన్ ని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే హోమియోపతి అంటేనే మెయిన్ గా ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్, అంటే వాళ్ళ లక్షణాలు కాకుండా పర్సన్ మొత్తం ట్రీట్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు వాళ్ళు హెల్తీగా లైఫ్ ని మెయింటైన్ చేయడానికి అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best option.
Fidicus Homeopathy.